ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యారాశి వారికి భగవంతుని యొక్క తీర్పు జనవరి ముప్పై ఒకటవ తేదీన శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో జరగబోయేది ఇదే. ధైర్యం చేసుకొని ఈ వీడియో చూడండి. భగవంతుని యొక్క తీర్పు ఇచ్చేశాడు. జ్యోతిష్య చక్రంలోని ఆరవ రాశి కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి ముప్పై ఒకటవ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. అయితే ఈ కన్యరాశి వారికి ఏర్పడేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన ఈ కన్యరాశి వారికి మరింత మేలు జలగ కలుగజేస్తుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కన్యరాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ముప్పై ఒకటవ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటి ఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనలు కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుందండి. అయితే కనుక ఈ కన్యరాశి వారికి ఈ సమయంలో ప్రమాదం అయితే వెంటాడుతుంది. ఇక దాని నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుందండి. కాబట్టి ఆ ప్రమాదం ఏంటో తెలుసుకొని ఆ యొక్క ప్రమాదం నుండి బయటపడడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కన్యరాశి వారు సుతిమెత్తటి మనస్తత్వం కలవారు. ఈ రాశివారు చేసే ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడూ కూడా ఎవరినైనా బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ కన్యరాశి వారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న పని చేశారంటే దానికి ఎవరినైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే కన్యరాశి వారు ఓటమిని కూడా అస్సలు అంగీకరించడం. అదే విధంగా వీరు బంధాలకు బంధుత్వాలకు అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడూ కూడా బంధాన్ని వదులుకోవాలని అనుకోరు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఏదైతే పని చేయాలి అని అనుకుంటారో దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులు చేస్తారు. అలాగే ఆ మాట మీదే నిలబడగలుగుతారు. ఈ కన్యరాశి వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు అలాగే ఈ కన్యరాశి మేము తగ్గము అన్నట్లుగా ఉంటారు. ఈ కన్యరాశికి చెందిన వారికి ఈ జనవరి మాసంలో మూడు శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మొదటి శుభవార్త ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ జనవరి మాసంలో వీరికి వ్యాపార విషయంలో బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో ముఖ్యంగా వీరు వ్యాపారాలనేవి అభివృద్ధి దిశగా దూసుకువెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా వీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారపరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పడుతుంది.
ఏర్పాటు చేసుకుంటారు కూడా. అలాగే వ్యాపారాల్లో మీకు ఎదురయ్యేటటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కోగలుగుతారు. వ్యాపార విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు మీరు ఎంతో తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎవరిని అంతగా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తుల చేతిలో మోసపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒక్కసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితం వీరు జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్నటువంటి పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో ఊహించని శుభవార్తలు వింటారు. అలాగే జనవరి మాసంలో ఈ కన్యరాశి వారు వినబోయేటటువంటి శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించమైనటువంటి శుభవార్త ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలించడం అనేది వల్ల ఇవి యొక్క కన్యరాశి వ్యక్తులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదే విధముగా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరైన నిర్ణయాలే తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు, అలాగే చేయరు కూడా. అయితే అయితే ఈ రాశిలో కొంతమంది నమ్మకస్తులని మరికొందరు బద్ధకస్తులుగా కూడా ఉంటారు అనే చెప్పుకోవాలి. కానీ వీరు నమ్మేటటువంటి పద్ధతులే సరైనవని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కన్యరాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉంటుంది. అలాగే మీకు కొన్ని చెడులకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక వాటిని మీరే ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలకు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. అలాగ కనుక ఈ కన్యరాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరే సమయం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో దైవానుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అసలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి కూడా వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది. మీకు ఆదాయం కూడా మంచిగా అందబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. కాబట్టి రైతు మీ విషయంలో చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవడంలో అసలు సందేహమే లేదు. అలాగే ఈ కన్యరాశి కుటుంబం విషయంలో చూసుకున్నట్లయితే కనుక కుటుంబ విషయాల్లో మాత్రమే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతారు. ఒకటి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం, రెండోది సంతాన విషయంలో. మీ యొక్క సంతానం మీ మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారుల్లో వెళ్ళడం, ఈ పద్ధతి మీకు చాలా బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా వరకు ప్రయత్నాలు అనేవి చేస్తుంటారు. కానీ ఈ జనవరిలో మీ తల్లిదండ్రులు ఆరోగ్య విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెమైనా మిశ్రమంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యరాశి జాతకులు కళారంగాలపై ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళారంగాల్లో మీరు మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకుంటూ ఉంటారు. అలాగే టీవీ రంగాల్లో, సినిమా రంగాల్లో, వెబ్సైట్ సిరీస్లో, నాటకాల రంగాల్లో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి వస్తుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా మీరు షూరిటీ హామీలు అనేవి ఉండకుండా సంతకాలు అనేవి చేయవద్దు, అలాగే ఉండవద్దు కూడా. ఎందుకంటే ఈ సమయంలో వెన్నుపోటు పొడిచే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. అలాగే ఈ కన్యరాశికి చెందిన వారు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే కనుక రాజకీయ విషయంలో మీరు వెనక ముందు ఆలోచించి తక్కువ మాట్లాడడం వల్ల చాలా మంచిది. మీరు ఎంత మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగానే బయటకు వస్తాయి, వెళ్ళే అవకాశం అనేది ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మీ వెనకాల ఉండే కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుగా మాట్లాడే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మి మీరు మోసపోకండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీన శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో వరుస సంఘటనలు ఇవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటిది రాత్రికి సంబంధించిన అంశం అంటే వంశ పారంపర్య స్థిరాస్తులు సంబంధించినవి, కోర్టు కేసులు ఏవైతే తగాదా ఆస్తులు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని అంత శ్రద్ధగా చూసేయాలి. అలాగే ఈ సమయంలో మీరు పనుల మీద దృష్టి పెట్టి మీ పనులు చేసుకున్నట్లయితే కనుక మీకు వరుసగా కలిసి రాబోతుంది. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా పెళ్లికి సంబంధించిన విషయంలో మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభించే విధంగా మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. అలాగే ఈ కన్యరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మరియు ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి సోమవారం కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. తద్వారా ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే బియ్యం పిండితో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ కన్యరాశి వారి జీవితంలో మరిన్ని శుభ శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కన్యరాశి వారి యొక్క జాతకం ఈ టైంలో ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.